ఫైవ్ డేస్ బ్యాక్ సడన్ గా టెన్ థర్టీ ఆ టైం కి రెన్స్ కాల్ చేసి నాకు స్ట్రాబెర్రీ తినాలని ఉంది, వచ్చేటప్పుడు స్ట్రాబెర్రీ తీసుకురా అని చెప్పింది. నేనైతే లిటరల్లీ షాక్ అయ్యాను. ఆ స్ట్రాబెర్రీ అనే వర్డ్ నాకు అర్థం అవ్వడానికి టూ త్రీ మినిట్స్ పట్టింది. సంక్రాంతికి వెళ్ళాను, మళ్ళీ వెళ్ళలేదు. టూ వీక్స్ అయితే వెళ్ళలేదు రెన్స్ దగ్గర, కొంచెం వర్క్ ఉండే. ఇంకా ఫైనల్ గా ఈ రోజు అయితే సండే రెన్స్ దగ్గరకు వెళ్ళాను. వెళ్ళేసరికి Rensi papa రియాన్ ఇద్దరు పడుకున్నారు. మా సిస్టర్ లంచ్ కి చాలా వెరైటీస్ చేసింది. తలకాయ కూర, బోటి కర్రీ చాలా బాగుండే టేస్ట్. తను బోటి కర్రీ ఫస్ట్ టైం కుక్ చేయడము, చాలా బాగుండే టేస్ట్. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా మటన్, చికెన్ అలాగే ఫిష్ తింటాను, కానీ ఎప్పుడు ఆ బోటి తలకాయ కర్రీ అయితే తినలేదు. మోస్ట్లీ నాకు అంత ఇష్టమేం ఉండదు, కాకపోతే తింటాను అంతే. ఇంకా లంచ్ చేసి కాసేపు ఫోన్ చూస్తున్నా. Rensi papa సడన్ గా లేచి వచ్చింది. ఇక్కడ స్ట్రాబెర్రీ అనగానే నిద్రలో నుంచి ఉరుకొచ్చింది. తనకంత ఇష్టం స్ట్రాబెర్రీ అంటే. చిన్నప్పుడు తిన్నది ఐడియా ఉంది, కానీ తనకి ఇంత ఇష్టం అని ఇప్పుడే తెలిసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫైవ్ మినిట్స్ లోనే డబ్బా ఖాళీ చేసేసింది Rensi papa. అంతే ఈ video. Thank you for watching. Don't forget to like, share and subscribe.